మామిడికి సంబంధించి పూత పిందెగా మారట్లేదు పూర్తిగా. మొత్తం అంతా కూడా ఎక్కడ చూసుకున్నా కూడా ఏ భాగంలో చూసినా కూడా పిందె అనేది కనిపించట్లేదు అనేసి చాలామంది ఫార్మర్స్ ఈ మధ్య ఎక్కువగా కంప్లైంట్స్ అయితే చేస్తున్నారు. ఈ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఎక్కువగా డిస్కషన్ అనేది ఇదే జరుగుతుంది. ఎస్పెషల్లీ చిత్తూరు డిస్టిక్ సైడ్ అయితే చాలా వరకు బంగినపల్లి వెరైటీ అందులో కూడా చాలా వరకు కొలాప్స్ అయిపోతుంది, ఏమాత్రం పిందె అనేది కనిపించట్లేదు అనేసి చాలామంది రైతులు ఆందోళన అయితే చేస్తున్నారు, ఆందోళన చెందుతున్నారు. ఈ ఈ వీడియోలో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చెప్తాను, ఎందుకు అట్లా జరుగుతుంది, దానికి సంబంధించి ఎలాంటి పరిష్కారం చేసుకోవాలనేది ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వీడియోని చివరి వరకు అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక వీడియోలకి మనం వెళ్ళిపోయినట్లయితే ఈ సంవత్సరం ఇట్లా జరగటానికి ప్రధాన కారణము జనరల్గా ఈ సంవత్సరం అనేది వాతావరణం అనేది చాలా అనుకూలంగా ఉంది. పెద్దగా త్రిప్స్ ప్రాబ్లము లేదు, పెద్దగా ఫంగల్ డిసీజెస్ యొక్క ప్రాబ్లం కూడా లేదు. అయినా కూడా పూత అనేది పిందిగా మారట్లేదు. సో దీనికి ప్రధానంగా మనకు ఒక రెండు కారణాలు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటి కారణం వచ్చేసరికి నూటికి తొంభై తొమ్మిది శాతం మనకు తోటల్లో ప్రస్తుతం పిండి కంట కట్టకపోవడానికి ఇదే ప్రధానమైనటువంటి కారణము. ఆ కారణం ఏంటంటే వాతావరణ మార్పుల వల్ల, అంటే క్లైమేట్ యొక్క స్ట్రెస్ వల్ల పూత అనేది పిందెగా అయితే మారట్లేదు అనమాట. దానికి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆల్రెడీ అందరికీ కూడా అందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేస్తూనే ఉన్నారు. ఒక రోజున్న వాతావరణం ఇంకొక రోజు ఉండట్లేదు. ఒకరోజు ఎక్కువ టెంపరేచరు, ఒకరోజు తక్కువ టెంపరేచరు, నైటు నైట్ అయితే మరీ ఘోరంగా రెండు మూడు రకాల టెంపరేచర్స్ అనేవి వస్తున్నాయి. ఒకటి మనకు ఒక పది వరకు అట్లా చూసుకుంటే కొంతవరకు ఉక్కపోత వస్తుంది, తర్వాత మళ్ళీ సడన్గా చలి రావటం, మార్నింగ్ ఒక్కొక్క రోజు చ మంచు కురవటం, ఒక్కొక్క రోజు మంచు కురవకపోవటం, ఇలా రకరకాలుగా వాతావరణం అయితే క్రియేట్ అయింది. దాంతోపాటుగా ఇంకొకటి ఈ సంవత్సరం జరిగినటువంటి విషయం ఏంటంటే ఏప్రిల్లో ఉండాల్సినటువంటి టెంపరేచర్స్ ఈ సంవత్సరం మాత్రము ఫిబ్రవరిలోనే చూడడానికి కనపడుతున్నాయి. దాదాపు కొన్ని ఏరియాస్లో థర్టీ ఫైవ్ డిగ్రీస్ అబవ్ కూడా టెంపరేచర్స్ వెళ్ళిపోయాయి. సో ఏప్రిల్ నెలలో ఉండాల్సిన టెంపరేచర్స్, మార్చ్ ఎండింగ్లో ఉండాల్సినటువంటి టెంపరేచర్స్ ఈ సంవత్సరం మాత్రం ఇప్పుడే కనపడుతున్నాయి. ఇది కూడా ఒక ప్రధాన కారణం. సో వాతావరణంలో జరిగే మార్పుల కారణంగా ప్లాంట్ అనేది ఎక్కువగా ఒత్తిడికి గురవుతుంది. ప్లాంట్ ఎప్పుడైతే స్ట్రెస్ గురవుతుందో అప్పుడు సాయిల్ నుంచి న్యూట్రియంట్స్ తీసుకోవడం అంతా కూడా స్టాప్ చేస్తుంది. ఎప్పుడైతే ప్లాంట్ స్ట్రెస్లోకి వెళ్తుందో అప్పుడు ప్లాంట్లో ఇథైలిన్స్ అండ్ ఇథైలిన్స్ అబ్సెసిక్ యాసిడ్ ఎక్కువగా ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ అవుతుంది. ఈ ఇథైలిన్స్ అబ్సెసిక్ యాసిడ్ ఏంటంటే గ్రోత్ని స్టాప్ చేసేస్తాయి. సో ఫ్లవర్ని కానీ దాంతోపాటు పిందెల్ని కానీ డ్రాప్ అవ్వడానికి ఈ హార్మోన్ అనేది ఎక్కువగా ప్లాంట్ పైన ఒత్తిడి చేస్తుంది అనమాట. అంటే జనరల్గా ఈ ఈ హార్మోన్ ఏంటంటే ఇట్లా వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోయినప్పుడు స జనరల్గానే ప్రతి మొక్కలో కూడా ఇది రిలీజ్ అవుతుందన్నమాట. సో ఇలాంటి సమయాల్లో మనం చేయవలసినటువంటి ప్రధానమైనటువంటి పని ఏంటంటే ఈ వాతావరణ ఒత్తిడి నుంచి, ఎక్కువ ఎండ నుంచి ప్లాంట్ని ప్రొటెక్షన్ అయితే చేసుకోవాలి. చేసుకున్నట్లయితే ఈ సమస్య అనేది మీకు సాల్వ్ అయితే అవుతుందన్నమాట. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో ఫస్ట్ సజెషన్ చేసినటువంటి స్ప్రేని ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను. ఆ spray one of the best spray for mango. ఈ స్ప్రే చేసినట్లయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు సెట్టింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. దాంట్లో చూసుకుంటే M forty five two point five grams, orthosalicylic acid two point five M L per litre. ఈ దీంట్లో ఏంటంటే ఎం ఫార్టీ ఫైవ్లో మ్యాంగనీస్ ఉంటుంది. ఇదేంటంటే ప్లాంట్ ఫ్లవర్లో పాలినేషన్ని ఇంక్రీజ్ చేస్తుంది. దాంతోపాటుగా ప్లాంట్ ఫోటోసింథసిస్ని బాగా చేసుకునే విధంగా చేస్తుంది. ఇది ఒకటి బెనిఫిట్ ఉంటుంది ఈ ఫంగిసైడ్తో. ఫంగిసైడ్ లా కూడా పనిచేస్తుంది, ప్లస్ మీకు బోనస్గా న్యూట్రియంట్ కూడా ప్లాంట్కి ప్రొవైడ్ అవుతుంది. పాలినేషన్ పౌడర్ అనేది చాలా కీలకం. ఎంత పాలినేషన్ పౌడర్ ఉత్పత్తి అవుతుందో అంత ఎక్కువ సెట్టింగ్ అవడానికి హెల్ప్ అవుతుంది అనమాట. పుప్పొడి ఏదైతే ఉంటుందో ఆ పుప్పొడినే పాలినేషన్ పౌడర్ అంటారు. సో ఆ పుప్పొడి పూతలో వచ్చే పుప్పొడి ఎంత ఎక్కువ ఉంటే అంత ఎక్కువ సెట్టింగ్ జరుగుతుంది. కాబట్టి ఈ మ్యాంగనీస్ అనేది దానికి బాగా హెల్ప్ చేస్తుంది. సెకండ్ థింగ్, ఆర్థోసాలిసిలిక్ యాసిడ్ అనేది ఒక యూనివర్సల్ స్ట్రెస్ రిలీవర్ అనమాట. అంటే చెట్టుని ఎక్కువ ఎండ ఉన్నా కూడా ఎండ నుంచి ప్రొటెక్షన్ చేస్తుంది, ఎక్కువ టెంపరేచర్ నుంచి ప్రొటెక్షన్ చేస్తుంది, తక్కువ టెంపరేచర్ ఉన్నప్పుడు కూడా ప్లాంట్ని ఇది ప్రొటెక్షన్ చేస్తుంది. ప్లాంట్ పైన ఎటువంటి స్ట్రెస్ ఉన్నా, ఎటువంటి ఒత్తిడి ఉన్నా కూడా ఈ ఆర్థోసాలిసిలిక్ యాసిడ్తో కంప్లీట్గా రిడక్షన్ అవుతుందన్నమాట. వాటర్ స్ట్రెస్ అంటే తక్కువ వాటర్ కండిషన్స్ ఉన్నా కూడా ప్లాంట్ అనేది బాగా తట్టుకుని నిలబడగలుగుతుంది. అండ్ దాంతోపాటుగా ఈ ఆర్థోసాలిసిలిక్ యాసిడ్ స్ప్రే చేసినప్పుడు జరిగే ఇంకో విషయం ఏంటంటే న్యూట్రియంట్స్ యొక్క అప్టేక్ని ఇది పెంచుతుంది అనమాట. ఫాస్ఫరస్, పొటాషియం, కాల్షియం, బోరాన్ ఇలాంటి ఈ న్యూట్రియంట్స్ని ప్లాంట్లో ప్లాంట్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకునే విధంగా చేస్తుంది. ఇంకొకటి ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే ఈ ఆర్థోసాలిసిలిక్ యాసిడ్ స్ప్రే చేసినప్పుడు ఇది ప్లాంట్ ఏదైతే రూట్స్ నుంచి వాటర్ని అలాగే ఫుడ్ని తీసుకుంటుందో ఆ ఫుడ్ని ట్రాన్స్పోర్ట్ చేసే కెనాల్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఛానల్స్ ఉంటాయి. అంటే లైక్ మనకు ఎగ్జాంపుల్కి చెప్పుకున్నట్లయితే మన శరీరంలో నరాలు ఏవైతే రక్తాన్ని సరఫరా చేస్తూ ఉంటాయో అదేవిధంగా ప్లాంట్లో కూడా వాస్కులర్ సిస్టమ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ వాస్కులర్ సిస్టమ్ని సిస్టంలో ఆ నరాలు ఎగ్జాంపుల్కి చెప్పుకున్నట్లయితే నరాలని బాగా ఉబ్బేటట్లు వెడల్పుగా అయ్యేటట్లు చేస్తుంది అనమాట. అంటే ఆ వాటరు ఫుడ్ పోయే మార్గాన్ని ఇంకా కొంచెం వెడల్పు చేసేస్తుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ప్లాంట్ టూ ఎక్స్ ఫాస్ట్తో, అంటే రెండు రెట్లు ఎక్కువ అధికంగా ఫాస్ట్గా న్యూట్రియంట్స్ని అధికంగా న్యూట్రియంట్స్ని తీసుకుంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ తీసుకునే న్యూట్రియంట్స్ని హండ్రెడ్ పర్సెంట్ న్యూట్రియంట్స్ని తీసుకుంటుంది అనమాట. సో ఫాస్ట్గా న్యూట్రియంట్ అప్టేక్ కూడా జరుగుతుంది. న్యూట్రియంట్స్ పరంగా కూడా ఏదైనా స్ట్రెస్ ఉన్నా కూడా ప్లాంట్లో ఇది మేనేజ్ చేస్తుంది. సో న్యూట్రియంట్స్ పరంగా స్ట్రెస్ని మేనేజ్ చేస్తుంది, వాటర్ స్ట్రెస్ని మేనేజ్ చేస్తుంది, క్లైమేట్ యొక్క స్ట్రెస్ని మేనేజ్ చేస్తుంది, హీట్ని హీట్ నుంచి ప్రొటెక్షన్ చేస్తుంది, ప్లస్ టెంపరేచర్ నుంచి ప్రొటెక్షన్ చేస్తుంది. దీనివల్ల ప్లాంట్లో ఏదైతే ప్రక్రియ సాధారణంగా జరగాల్సి ఉంటుందో ఆ ప్రక్రియ అనేది ఎక్కడే కానీ నిలబడకుండా, స్టాప్ కాకుండా కంటిన్యూగా జరు కంటిన్యూగా జరిగిపోతుంది అనమాట. సో కాబట్టి మీకు ఇన్ టైంలో ఫ్ల ఫ్లవర్ నుంచి ఫ్రూట్ కన్వర్షన్ జరిగిపోతుంది. జనరల్గా మనకు వాతావరణ ఒత్తిళ్లకు గురైనప్పుడు ప్లాంట్ ఏమవుతుందంటే ఒక రోజులో జరగాల్సిన ప్రాసెస్ని రెండు మూడు రోజులు చేస్తుంది అనమాట. ఎందుకంటే వాతావరణానికి గురవుతుంది, స్ట్రెస్కు ఎఫెక్ట్ అవుతుంది. మనలాగా ప్లాంట్స్ అన్నీ కూడా ఏదైనా ఎండ ఉన్నా వర్షం ఉన్నా మనమంటే ఇంట్లోకి వెళ్ళి దాక్కుంటాము. కానీ ఇవైతే అట్లా కాదు కదా. మొక్కలు అనేవి ప్రకృతిలో అలానే ఉంటాయి. ఎంత వాన వాన ఉన్ని, ఎంత ఎండ ఉన్ని, ఎంత చలి అన్నా ఉన్ని అవి భరించాల్సిందే. కాబట్టి ఎక్కువగా ఒత్తిడికి గురవుతూ ఉంటాయి. సో ఈ ఒత్తిడి అనేది గురి కాకుండా ఆ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో కంటిన్యూస్గా జరుగుతుంది, మధ్యలో బ్రేక్ అనేది పడదనమాట. ఆర్థోసాలిసిలిక్ యాసిడ్ స్ప్రే చేస్తే ఈ యొక్క బెనిఫిట్ ఉండడం వల్ల మీకు ఈ స్ప్రే చేసిన తర్వాత ఫిఫ్టీన్ డేస్లో జరగాల్సిన సెట్టింగ్ అనేది సెవెన్ టు టెన్ డేస్లోనే కంప్లీట్ అయిపోతుంది. పూత ఎక్కువ రోజులు చెట్టు పైన నిలబడదు అనమాట. ఎంత ఎక్కువ రోజులు పూత చెట్టు పైన నిలబడుతుందో అంత ప్రమాదం మనకు. ఎందుకంటే ఎప్పుడు ఏ ఎటు సైడ్ నుంచి ఏ ప్రాబ్లం వస్తుందో తెలియదు, వాతావరణం ఎప్పుడు మారుతుందో తెలియదు. కాబట్టి వచ్చిన పూత, ఓపెన్ అయిన పూతనే ఎంత వీలైతే అంత తొందరగా సెట్టింగ్ అయిపోయేటట్లు మనం చూసుకోవాలి. సో దానికి ఇది బెస్ట్ స్ప్రే అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ స్ప్రే చేయండి. ఈ స్ప్రే చేసిన వాళ్ళకు ఎక్సలెంట్ రిజల్ట్స్ వచ్చాయి, చాలా మంచి సెట్టింగ్ జరిగింది, అద్భుతంగా సెట్టింగ్ జరిగింది. అందులో కూడా ఈ స్ప్రే వల్ల ప్రత్యేకత ఏంటంటే చివరిలో పూత పూత యొక్క చివరిలో సెట్టింగ్ జరగకుండా మీకు మధ్యలో మిడిల్లో సెట్టింగ్ జరుగుతుంది. సో కాబట్టి ఈ స్ప్రే అయితే తప్పనిసరిగా చేసుకోండి. ఫస్ట్ కారణం ఇదనమాట, అంటే వాతావరణ ఒత్తిడి వల్ల ఈ విధంగా జరుగుతుంది. సెకండ్ కారణం మనకేంటంటే మగపూత ఎక్కువ వచ్చింది ఈ సంవత్సరం. చాలా వరకు మనకి జరిగినటువంటి విషయం ఏంటంటే ఈ సంవత్సరము అక్టోబర్ నుంచి తీసుకున్న డిసెంబర్ వరకు వాతావరణం అనేది కంప్లీట్గా మూసుకొని ఉండటం వల్ల, ఎలాంటి ఎండ అనేది లేకపోవటం వల్ల మొక్క జనరల్గా ఆ టైంలోనే గర్భం దాల్స్తుంది. కానీ అదే టైంలో ప్లాంట్ కావాల్సినటువంటి సరైన ఎండ, సరైన ఆహారం అనేది లభించలేదు. దాని కారణంగా ఎండ ఉంటేనే ప్లాంట్ అనేది ఆహారం తయారు చేస్తుంది. కాబట్టి ఆ టైంలో ఎండ లేకపోవటంలో లేకపోవడంతో మొక్క సరైనటువంటి ఆహారాన్ని తయారు చేయలేకపోయింది. సో మళ్ళీ జనవరి నుంచి మళ్ళీ మంచి వాతావరణం అయితే క్రియేట్ అయింది. దానివల్ల ఏమైందంటే చెట్టులో ఎటువంటి ఫుడ్ లేకపోయినప్పటికీ వాతావరణం యొక్క వాతావరణం అనేది అనుకూలించ అనుకూలించడంతో పూత అయితే భారీగా వచ్చింది. కానీ దాంట్లో నూటికి కొంతమందికి ఏంటంటే ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అంతా కూడా మేల్ ఫ్లవరే వచ్చింది, ఎక్కువగా వచ్చింది. జనరల్గా పాయింట్ వన్ పర్సెంట్ నుంచి పాయింట్ టూ పర్సెంట్ వరకు ఫీమేల్ ఫ్లవర్ వస్తుంది. బట్ కానీ ఏ మాత్రము మనకు ఫీమేల్ ఫ్లవర్ అనేది లేకుండా చాలా వరకు మేల్ ఫ్లవర్ అనేది కొంతమందికి అయితే వచ్చిందనమాట. అయితే ఈ ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయలేము. మేల్ ఫ్లవర్ ఎక్కువగా వస్తే అది ఆటోమేటిక్గా డ్రాప్ అయిపోతుంది. ఫీమేల్ ఫ్లవర్ ఉంటే కనుక ఖచ్చితంగా నిలబడుతుంది. సో ఈ పరిస్థితిలో మనం ఏమీ చేయలేము. కాకపోతే దీంట్లో ఒక పరిష్కారం ఏంటంటే, దీనికి మేల్ మగపూత ఎక్కువ వచ్చిన వాళ్ళకు ఒక పరిష్కారం ఏంటంటే అమినో యాసిడ్స్ ఉన్నటువంటి ప్రోడక్ట్ ఏదైనా కానీ మీరు యూస్ చేసినట్లయితే ఆ పూత చివరిలో ఏదైతే ఉంటుందో ఆ చివర అనేది ఇంకా కొంచెం ముందుకు సాగి దాంట్లో ఎంతో కొంత సెట్టింగ్ జరిగేదానికైతే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అంటే ఆ పూత అనేది చివరికి వచ్చి ఆగిపోకుండా ఇంకా కొంచెం ఒక వన్ ఇంచ్ టూ ఇంచెస్ అనేది పొడవుగా ముందుకు వచ్చి దాంట్లో దాంట్లో అయినా మీకు సెట్టింగ్ జరిగేదానికి అవకాశం ఉంటుంది. వాటర్లో చూసుకుంటే మీరు ఫ్యాంటాక్ ప్లస్ చేసుకోవచ్చు వన్ ఎంఎల్ పర్ లీటర్తో, ఇసాబియాను two point five M L per litre, లేదంటే Ambition two point five M L per litre, లేదంటే టాటా బహార్ అనేసి కూడా వస్తుంది. అదైనా కానీ మీరు two point five M L per లీటర్తో spraying అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ స్ప్రేలు చేసుకుంటే మగపూత ఉన్న వాళ్ళకి ఏంటంటే అక్కడి నుంచి ఇంకా కొంచెం ముందుకు సాగి పూత అనేది ఇంకా కొంచెం ముందుకు సాగి అక్కడ మీకు చివరిలో అయినా సెట్టింగ్ జరిగేదానికైతే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.